మళ్ళీ ఎవరో ఒకరు వస్తున్నారు, సార్ మీ మూలాన్ని నేను వెయిట్ లాస్ అయ్యాను, మీ మూలాన్న కాళ్ళు ఏళ్ళు తగినని, నాకు సోరియాసిస్, మాకు పిల్లలు పుట్టు. ఇంతకు ఒక ఒక అతనిది పిల్లలు పుట్టిన దానికి మీరు కంపల్సరీగా చెప్పాలమ్మా. ఒక అతను మధ్యలో ఆగిపోయాము.
అవునవును.
అతను ఎవరంటే జీ సమరం సమరం గారు ఉన్నారు కదండి, ఆయన దగ్గర క్లయింట్ అండి అతను. ఒక తెల్లవారుజాముని వస్తే ఒకరోజు రెండు రెండు నెలలు అయిపోయింది, మూడో నెల నా దగ్గరికి వచ్చాడండి.
అవును అవును.
తెల్లవారుజామున వచ్చి కాలు మీద పడిపోతున్నాడు. ఏంటి బాబు నన్ను అడిగితే, సార్ నాకు మా మిస్సెస్ కన్విన్స్ అయింది.
ఓహో గ్రేట్.
అది ఏ ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నా, నాకు ముందు చెప్పలేదండి అతను. అప్పుడు కూర్చోబెట్టి నాకు తెల్లవారుజామునే కళ్ళంటే నీళ్ళు పెట్టుకుని, ఒక పెద్ద డాక్టర్ అండి ఆయన, నీకు పిల్లలు పుట్టరు, నీ కౌంట్ పదమూడే ఉంది, నీకు పిల్లలు పుట్టరు, ఈ జీవితానికి ఎలా వదిలేసుకో అని అన్నారు. ఆ అబ్బాయికే ట్రైగ్లిజరైడ్స్ షుగర్ ఎక్కువ ఉందని చెప్పేసి మన దగ్గర డైట్ చేస్తే మళ్ళీ అదే పేరు కూడా చెప్తున్నాను, సమరం గారి దగ్గరికి ఫ్యామిలీ వెళ్ళారండి. వెళ్తే ఆయనకు హే నీకు పుట్టడం ఏంటి అన్నారంట. మళ్ళీ ఆయన టెస్టులు చెప్తే కౌంటు పదమూడు నుంచి నూట ముప్పై రెండుకి వెళ్ళిపోయిందంటండి. ఈ రోజు నేను చెప్పాలండి, ఇది ఈ నగ్న సత్యం అండి. అబ్బాయిని తీసుకొస్తాను, ఎంత హ్యాపీ అండి. పిల్ల నలభై సంవత్సరాల తర్వాత ఆ తండ్రి తండ్రి అవుతున్నాడండి. పిల్లలు పుడుతున్నారంటే ఆ కుటుంబం ఎంత హ్యాపీ అండి. అమ్మాయి నా డైట్కు ఇది ఇది కూడా ఒకటి ఉన్నదా, ఇది కూడా చెప్పాలి. ఇప్పుడు వరకు అది ఎవరు కూడా టెస్ట్ మనీ నాకు ఇవ్వలేదండి. రాజమండ్రిలో ఒకరు చేశారు, పిల్లలు పుట్టారు, కానీ రాజమండ్రి నుంచి మనకి ఇక్కడికి రాలేరు. కానీ హైదరాబాద్లో ఆయన వచ్చి చెప్తానండి, నేను ఇంటర్వ్యూ ఇస్తాను, నాకు షుగర్ తగ్గింది, దీంతో పాటు నాకు పిల్లలు పుడుతున్నారు లక్ష్మణ్ గారు అని చెప్పేసి కళ్ళంటే నీళ్ళు పెట్టుకున్నాను. ఈరోజు నా డాక్టర్ గారు కూడా పేరు చెప్పాను, మీకు అర్థం చేసుకున్నా. ఆయన అన్నారంట, లేదు లేదు అంటే మెడికల్ పరంగా ఇది యాక్సెప్ట్ చేయరు, కానీ ఇలాంటి ఆహార విధానం చేస్తే పిల్లలు కూడా పుడతారు, చాలా బాగా చేసావు బాబు అని చెప్పేసి ఆ డాక్టర్ గారు నాకు ఆ అబ్బాయితో ఫోన్ చేయించి మాట్లాడారు.
ఎస్. అద్భుతం.
ఇది ఒక నగ్న సత్యం అండి ఇది.
ఎస్ ఎస్ నిజంగా సార్.
అదమ్మా
అంటే ఇలాంటి కళ్ళు చెమర్చే కేసులు ఎన్ని ఉన్నాయో.
ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి.
ఎస్. సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాము. సో what ever వాళ్ళకి ఇష్టం ఉంటుంది, ఇష్టం లేకపోతే తర్వాత సంగతి.
తర్వాత సంగతి అండి
ఒకసారి కా కాల్ చేస్తే అసలు ఏంటి, what is what అనేది తెలుస్తుంది.
తెలుస్తుందండి.
So thank you so much అండి. ఒక అద్భుతమైన డైట్ని మీరు జనాలకి పరిచయం చేశారు.
అమ్మ
దానివల్ల అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అవును
సో ఎలాంటి ఆహారం తినాలి అనేది అవగాహన వస్తూ ఉంది.
అవునండి
తర్వాత కూడా ఏదైతే ఇష్యూతో వస్తారో తగ్గిపోయాక కూడా ఫాలోఅప్లో ఉండొచ్చు.
అవునండి.
వాళ్ళకి మీరు గైడ్ చేస్తారు, ఎలా ఉండాలి, ఏంటి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది.
ఇంకోటమ్మా, ఇప్పుడు డైట్ చేసి ప్రాబ్లమ్స్ తగ్గించుకుంటాం కాదండి, ఎవరైతే మన ఆహార విధానాన్ని పాటించారో వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ అయిపోతారండి. రేపొద్దున పిల్లలకి సమస్య వస్తే ఎందుకు ఇది తాగు ఇలా చేసుకో అయిపోయింది అని చెప్తారండి.
ఇది
హాస్పిటల్ వెళ్ళి ఉంటాడు చూడు, అంతగా సీరియస్ అయితే అప్పుడు వెళ్ళి హాస్పిటల్కి. చిన్న చిన్న అమ్మ అది.
ఎస్.
అమ్మ షుగర్ వచ్చింది అంటున్నారా, షుగర్ వచ్చిందని బాధపడకూడదండి, ఆనందపడు. ఎందుకంటే హెచ్చరించింది, నువ్వు రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నావు, షుగర్ వచ్చిందా, అప్పుడు ఏం చేస్తావు నువ్వు? షుగర్ వచ్చిందని చెప్పేసి రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నా, ఇంకా రాంగ్ రూట్లోకి వెళ్ళిపో, అదే ట్యాబ్లెట్. ఆహార విధానంలోకి వచ్చే మళ్ళీ మామూలు రైట్లోకి వెళ్ళిపో.
ఎస్.
నీ అది హెచ్చరించిందండి, నీకు శుభసూచకం అండి. ఈ రోజున నాకు ఆ రోజునే పదిహేడు రెండు వేల పదిహేడుకి హెచ్బిఏవన్స్ నేను లావు ఉండేవాడిని కాబట్టి పట్టుదలతోనే నేను ఈ రోజున మీలాంటి వాళ్ళందరికీ చెప్పగలుగుతానంటే అది నాకు అదృష్టం అండి. అది ఏది జరిగినా మన మంచి గురించే అనుకున్నాను కాబట్టి ఈ రోజున పది మందికి నేను చెప్పగలుగుతున్నానండి.
అంతే, పాజిటివ్.
పాజిటివ్ తీసుకోండి. ఏది జబ్బు వచ్చిందా వచ్చిందా జాగ్రత్త పడు ముందు నువ్వు. అసలు ఏమున్నా ఏంటి, బోల్డ్ ఉన్నాయి యూట్యూబ్లో, ఏది కొట్టు, బోల్డ్ మంది ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, వాళ్ళందరికీ చూసుకో, అన్నీ చేసుకో. ఏదో రాయి తగులుద్ది కదండి, లేదు ఏం తగలలేదా నేను ఒకటి ఉన్నాను కదా, లాస్ట్కి నా దగ్గరికి రా.
ఎస్, ఖచ్చితంగా సార్.
అంతేనండి. డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చాను నేను అంటలేదండి, అన్నీ తిరగమంటున్నాను, డబ్బులన్నీ అర్పించుకోండి, లాస్ట్ అవకాశం నాకేమంటే
<laughs> ముందే వస్తే ముందే వస్తే మంచిది.
అది.
సో అంత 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 ఎక్కువ అవ్వకుండా ఉంటుంది ఇష్యూ అనేది, ముందుగానే తగ్గిపోతుంది.
అంతే అంతే అంతే. నాకు ఎంత దూరం అంటేనమ్మా, కాలు కులిపోద్ది, మోసం అంతా తీసేస్తారు, రేపు తీసేస్తారు అనగా ఒక ఫేమస్ యాంకర్ గారే నెంబర్ ఇచ్చారండి, రేపు తీసేస్తారండి. ఇవాళ నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే నేనే నేను ఎవరిని ఫోటో పంపిస్తే లోపల డొల్ల ఉందండి.
అబ్బా. హ్మ్.
నాన్న అవదమ్మా ప్లీజ్ అమ్మా అని మా డాక్టర్కి పంపి మా డాక్టర్ నెంబర్ ఇచ్చేస్తే చూసి అవదండి లక్ష్మణ్ గారు ఇలాంటి టేకప్ చేయకుండా అలాగేనమ్మా. మరీ అంత అలాంటి కేసులు మాత్రం నా దగ్గర రాకుండా, చిన్న దెబ్బ నీకు షుగర్ ఉంది, చిన్న దెబ్బ తగిలింది అచ్చరచేకు వెంటనే మమ్మల్ని కలువు పోద్ది, లేదా ఏళ్ళు తీసేస్తారంటే అది అది అదొక్కటే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ అందరికీ చెప్తున్నానండి బాబు, కొల్ల పెట్టేసుకోకండి, చిన్న దెబ్బ తగలగానే నా దగ్గరకు వచ్చేయండి, లేదా మా ఆహార విధానం పాటించండి, మా డాక్టర్ల సలహా మేరకు మా ఆహార విధానం పాటించి ఆరోగ్యంగా ఉండమనే చెప్తున్నానండి.
అవునవును అవును. స్టార్ట్ అవుతానే వస్తే హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా సార్. అందరి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉంటాయి.
అవునండి,
ఇది ఇంకా మ- ఒక బ్రాంచ్ కాదు, రెండు బ్రాంచ్లు కాదు, అందరికీ అందుబాటులో ఉండేలాగా అవ్వాలని కోరుకుందామండి. సో అందరికీ అందుబాటులో ఉంటే అందరికీ ఆరోగ్యం అనేది ఉంటుంది.
ఉంటుందండి.
చాలా చక్కటి కాన్సెప్ట్ అండి, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి.
నమస్తే.
ధన్యవాదాలు.